chandrababuకు ప్రత్యేక హోదా గురించి మాట్లాడే అర్హత లేదన్నారు ఏపీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు. ప్రత్యేక హోదాను అటకెక్కించింది చంద్రబాబే అని మండిపడ్డారు. అవినీతి చేసి జైలుకెళ్లి బెయిలుపై వచ్చిన వ్యక్తి అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పే స్థాయి వైసీపీది కాదన్నారు మంత్రి. పోలవరం ప్రాజెక్టు పూర్తి కాకపోవడానికి బాధ్యత టీడీపీ అధినేతదే అని విమర్శించారు కారుమూరి.
ఏదైనా రద్దు చేస్తానన్నో ఏం చేశాం, అలాగే దాని గురించి మాట్లాడుతూ ఏదైతే చెప్పారో ఆ దాన్ని రద్దు చేసి ఏదైతే జీపీఎస్ని తీసుకొచ్చి ఇవాళ ఏదైతే ఎంప్లాయీస్కి ఇంకా అనుకూలంగా ఉండే విధంగా ఇది చేసాం. ఇది చాలామంది ఎంప్లాయీస్ కొంచెం దీన్ని అర్థం చేసుకోవాలి, అవగాహన చేసుకుంటున్నారు, ఇప్పుడిప్పుడే చేస్తారు. ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చేసే మనిషి, ఖచ్చితంగా ఎంప్లాయీస్కి అందరికీ కూడా ఉపయోగం ఉండేలాగా చేస్తారు. కానీ నీలాగా కప్పదాట్లు మాత్రం దాటరు, కప్పదాటు మాటలు చేయరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. నువ్వు అందరినీ కూడా వంచే మనిషి, ఈ రాష్ట్ర ప్రజల్నే వంచిస్తున్నావు, ఎంప్లాయీస్ని వంచిస్తున్నావు, అందరినీ కూడా వంచించే మనిషి నువ్వు. నిజం ఎరగవు, నిజం చెప్పాను కదా, నిజం చెప్తే నీ తలకాయ వెయ్యి చెక్కలు అవుద్ది కాబట్టి నువ్వు అలాగే మాట్లాడతావని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నువ్వు దేని గురించి కూడా మాట్లాడే అర్హతే లేదు నీకని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.